ఓం నమః శివాయ.
ఓం శాంతి. 2/3/2025. అవ్యక్త బాప్దాదా రివైజ్ డేట్ 15/10/2004. ఒక్కరిని ప్రత్యక్షం చేయడానికి ఏకరస స్థితిని తయారు చేసుకోండి. స్వమానంలో ఉండండి. అందరికీ గౌరవాన్ని ఇవ్వండి. ఒక్కరినే ప్రత్యక్షం చేయడానికి ఏకరస స్థితిని తయారు చేసుకోండి. స్వమానంలో ఉండండి. అందరికీ గౌరవాన్ని ఇవ్వండి. ఈరోజు బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరి మస్తకంపై 3 భాగ్య సితారలను మెరుస్తూ ఉండడం చూస్తున్నారు. 1 పరమాత్మ పాలన యొక్క భాగ్యం, 2 పరమాత్మ చదువు యొక్క భాగ్యం మరియు 3 పరమాత్మ వరదానాల భాగ్యం. ఇటువంటి 3 సితారలను ప్రతి ఒక్కరి మస్తకం మధ్యలో చూస్తున్నారు. మీరు కూడా మెరుస్తున్న మీ భాగ్య సితారలను చూస్తున్నారా? కనిపిస్తున్నాయా? ఇటువంటి శ్రేష్ఠ భాగ్య సితారలు మొత్తం విశ్వంలో మరెవ్వరి మస్తకంలోనూ మెరుస్తూ ఉండడం కనిపించవు. ఈ భాగ్య సితారలైతే అందరి మస్తకంలోనూ మెరుస్తున్నాయి, కానీ మెరుపులో అక్కడక్కడ తేడా కనిపిస్తుంది. కొందరి మెరుపు చాలా శక్తిశాలిగా ఉంది, కొందరి మెరుపు మధ్యమంగా ఉంది. భాగ్యవిధాత పిల్లలందరికీ భాగ్యాన్ని ఒకే విధంగా ఇచ్చారు, ఎవ్వరికీ స్పెషల్గా ఇవ్వలేదు. పాలన కూడా ఒకే విధంగా ఇచ్చారు. చదువు కూడా అందరికీ కలిపే చెప్తున్నారు. వరదానాలు కూడా అందరికీ ఒకే విధమైనవి లభించాయి. మొత్తం విశ్వంలోని మూలమూలల్లో చదువు సదా ఒక్కటే ఉంటుంది. ఒకటే మురళి, ఒకటే డేట్ మరియు అమృతవేళ సమయం కూడా తమ తమ దేశాల్లోని సమయం లెక్కలో ఉన్నా కూడా సమయము ఒక్కటే, వరదానము కూడా ఒక్కటే, స్లోగన్ కూడా ఒక్కటే. ఇది అద్భుతము. ఏమన్నా తేడా ఉంటుందా? అమెరికా మరియు లండన్లో తేడా ఉంటుందా? ఉండదు. అయితే మరి తేడా ఎందుకుంది? అమృతవేళ బాప్దాదా నలువైపులా ఒకే విధమైన పాలన చేస్తారు. నిరంతర స్మృతి యొక్క విధి కూడా అందరికీ ఒకటే లభిస్తుంది. అయినా నంబర్ వారుగా ఎందుకున్నారు? విధి ఒక్కటే, కానీ సిద్ధి యొక్క ప్రాప్తిలో తేడా ఎందుకుంది?
బాప్దాదాకు నలువైపులా ఉన్న పిల్లలపై ప్రేమ కూడా ఒకే విధంగా ఉంది. బాప్దాదా ప్రేమలో పురుషార్థానుసారంగా నంబర్లో చివరి నంబర్ అయినా కానీ బాప్దాదాకు ప్రేమ అయితే చివరి నంబర్ వారిపై కూడా అదే విధంగా ఉంది. చివరి నంబర్పై అయితే ప్రేమతో పాటు ఇంకా దయ కూడా ఉంది. వీరు లాస్ట్ నుండి ఫాస్ట్గా ఫస్ట్గా అయిపోవాలి అని అనుకుంటారు. దూర దూరాల నుండి చేరుకున్న మీరందరూ ఎలా చేరుకున్నారు? పరమాత్మ ప్రేమ ఆకర్షించి తీసుకొచ్చింది కదా. ప్రేమ బంధంలో ఆకర్షించబడి వచ్చేశారు. కావున బాప్దాదాకు అందరిపైన ప్రేమ ఉంది. ఇలానే భావిస్తున్నారా? లేక నా పట్ల ప్రేమ ఉందా, లేక తక్కువ ప్రేమ ఉందా అన్న ప్రశ్న తలెత్తుతుందా? బాప్దాదాకు పిల్లలందరిపై ఒకరికంటే ఒకరిపై ఎక్కువ ప్రేమ ఉంది. మరియు ఈ పరమాత్మ ప్రేమే పిల్లలందరి విశేష పాలనకు ఆధారము. ప్రతి ఒక్కరూ ఏమనుకుంటున్నారు? బాబాపై నాకు ఎక్కువ ప్రేమ ఉంది అని అనుకుంటున్నారా? లేక ఇతరులకు ఎక్కువ ప్రేమ ఉంది, నాకు తక్కువ ఉంది అని అనుకుంటున్నారా? అలా అనుకుంటున్నారా? నాకు ప్రేమ ఉంది, నాకు ప్రేమ ఉంది అని అనుకుంటున్నారు కదా. అలానే అనుకుంటున్నారు కదా. పాండవులు అలానే అనుకుంటున్నారా? ప్రతి ఒక్కరూ నా బాబా అనే అంటారు. అంతేకాని సెంటర్ ఇన్ఛార్జ్ యొక్క బాబా, దాది యొక్క బాబా, జానకి దాది యొక్క బాబా అని అనరు కదా. అలా అంటారా? అనరు. నా బాబానే అంటారు. నా వారు అని అన్నప్పుడు మరియు బాబా కూడా నా వారు అని అన్నప్పుడు ఆ ఒక్క నా అనే పదంతోనే పిల్లలు బాబాకు చెందినవారుగా అయిపోయారు మరియు బాబా పిల్లలకు చెందినవారుగా అయిపోయారు. ఇది కష్టం అనిపించిందా? కష్టం అనిపించిందా? కొంచెం కొంచెం అనిపించిందా? అనిపించలేదా? అప్పుడప్పుడు అనిపిస్తుందా? అనిపించదా? అనిపిస్తుంది. మరి కష్టం అనిపించినప్పుడు ఏం చేస్తారు? అలసిపోతారా? మనస్ఫూర్తిగా ప్రేమతో నా బాబా అని అనండి. అప్పుడు శ్రమ ప్రేమలోకి మారిపోతుంది. నా బాబా అని అనగానే బాబా వద్దకు ఆ శబ్దం చేరుకుంటుంది మరియు బాబా ఎక్స్ట్రా సహాయం అందిస్తారు. కానీ ఇది మనసుతో చేసుకున్న ఒప్పందము, నోటితో చేసుకున్న ఒప్పందం కాదు. ఇది మనసుతో చేసుకున్న ఒప్పందము. మరి మనసుతో ఒప్పందం చేయటంలో తెలివైన వారే కదా. అలా చేయడం వస్తుంది కదా.
వెనుకున్న వారికి వస్తుందా? వస్తుంది కాబట్టి చేరుకున్నారు కదా. కాని అందరికంటే దూరదేశీ ఎవరు? అమెరికా వారు దూరదేశీయులా లేక బాబా దూరదేశీనా? అమెరికా అయితే ఈ ప్రపంచంలోనే ఉంది, బాబా అయితే మరో ప్రపంచం నుండి వస్తారు. కనుక అందరికంటే దూరదేశీ ఎవరు? అమెరికా వారు కారు. అందరికంటే దూరదేశీ బాప్దాదా. ఒకరు ఆకారవతనం నుండి వస్తారు, ఒకరు పరంధామం నుండి వస్తారు. మరి వాటి ముందు అమెరికా ఎంత? అసలేమీ కాదు. ఈరోజు దూరదేశీ బాబా ఈ సాకార ప్రపంచంలోని దూరదేశీ పిల్లలను కలుస్తున్నారు. ఈరోజు మా కోసం బాప్దాదా వచ్చారు అన్న నష ఉంది కదా. భారతవాసులైతే బాబాకు చెందినవారే, కాని డబల్ విదేశీయులను చూసి బాప్దాదా విశేషంగా సంతోషిస్తారు. ఎందుకు సంతోషిస్తారు? బాప్దాదా ఏం చూశారంటే, భారత్లోనైతే బాబా వచ్చారు కనుక భారతవాసులకు ఈ నష ఎక్స్ట్రా ఉంటుంది. కానీ డబల్ విదేశీయులపై ప్రేమ ఎందుకనుందంటే, రకరకాల కల్చర్స్, సంస్కృతులకు చెందినవారైనా కానీ బ్రాహ్మణ కల్చర్లోకి పరివర్తన అయిపోయారు, అయ్యారు కదా. ఇది భారత్ యొక్క కల్చర్, మా కల్చర్ వేరు అని ఇప్పుడైతే సంకల్పం రావటం లేదు కదా. లేదు. ఇప్పుడు బాప్దాదా రిజల్ట్లో ఏం చూశారంటే, అందరూ ఒకే కల్చర్కు చెందినవారిగా అయిపోయారు. ఏ స్థానానికి చెందినవారైనా కానీ సాకార శరీరం పరంగా దేశాలు వేరువేరు, కాని ఆత్మ బ్రాహ్మణ కల్చర్కు చెందిందిగా ఉంది. డబల్ విదేశీయుల్లోని మరొక విషయం బాప్దాదాకు చాలా బాగా అనిపిస్తుంది. అదేమిటో తెలుసా? త్వరగా సేవ చేయటంలో నిమగ్నమైపోయారు అని అక్కడ సమాధానమిచ్చారు. ఇంకా చెప్పండి అని బాబా అన్నారు. ఉద్యోగం కూడా చేస్తారు, సేవ కూడా చేస్తారు అని అక్కడి వారు అన్నారు. బాబా అన్నారు, అలా అయితే ఇండియాలో కూడా చేస్తారు, ఇండియాలో కూడా ఉద్యోగం చేస్తారు. ఏదైనా జరిగితే సత్యతతో తమలోని బలహీనతను చెప్పేస్తారు, స్పష్టవాదులు అని అక్కడున్నవారన్నారు. బాబా అన్నారు, అచ్చా, ఇండియా వారు స్పష్టవాదులు కాదా? బాప్దాదా ఏం చూశారంటే, దూరంగా ఉన్నా కాని బాబాపై ప్రేమ కారణంగా ప్రేమలో మెజారిటీ పాస్ అయ్యారు. భారత్కైతే భాగ్యముండనే ఉంది, కాని దూరంగా ఉన్నా కాని ప్రేమలో అందరూ పాస్. ప్రేమలో పర్సంటేజ్ ఉందా అని బాప్దాదా ప్రశ్నించినట్లయితే ఏమంటారు?
బాబాపై ప్రేమ అనే సబ్జెక్ట్లో పర్సంటేజ్ ఉందా? ప్రేమలో 100% అని ఎవరైతే భావిస్తున్నారో వారు చేతులెత్తండి. అందరూ చేతులెత్తారు. అచ్చా, 100% ఉందా? భారతవాసులు చేతులెత్తటం లేదు. చూడండి, బాబా భారత్లోనే వచ్చారు కావున భారత్కు అందరికంటే ఎక్కువ భాగ్యం లభించింది. ఈ విషయంలో బాబాకు అమెరికా ఇష్టం అనిపించలేదు, భారతే ఇష్టం అనిపించింది. అమెరికా యొక్క గాయత్రి అక్కయ్య ఎదురుగా కూర్చునున్నారు. ఈమె అమెరికా యొక్క గాయత్రి అక్కయ్య ఎదురుగా కూర్చునున్నారు, అందుకే అమెరికా అంటున్నాము. కాని దూరంగా ఉన్నా సరే ప్రేమ బాగుంది. సమస్యలు వస్తాయి కూడా, అయినా కాని బాబా బాబా అంటూ వాటిని తొలగించేస్తారు. ప్రేమలో అయితే బాప్దాదా కూడా పాస్ చేసేశారు. ఇప్పుడు ఇంకా ఎందులో పాస్ అవ్వాలి? ఇంకా అవ్వాలి కదా. అయ్యారు కూడా, మరియు ఇంకా అవ్వాలి కూడా. వర్తమాన సమయం అనుసారంగా బాప్దాదా ఇదే కోరుకుంటున్నారు. పిల్లలు ప్రతి ఒక్కరిలో స్వపరివర్తన శక్తి యొక్క పర్సంటేజ్ ఎంత ఉంది? ఏ విధంగా ప్రేమ శక్తిలో అందరూ చేతులెత్తారో అందరూ చేతులెత్తారు కదా, అంతగానే స్వపరివర్తనలో కూడా తీవ్రగతి ఉందా? ఈ విషయంలో సగమే చేయెత్తుతారా లేక పూర్తిగా ఎత్తుతారా? ఎలా ఎత్తుతారు? పరివర్తన చేసుకుంటారు కూడా, కానీ సమయం పడుతుంది. సమయ సమీపత అనుసారంగా స్వపరివర్తన శక్తి ఎంత తీవ్రంగా ఉండాలంటే, ఎలా అయితే కాగితంపై బిందు పెట్టాలంటే ఎంత సమయంలో పెట్టగలరు? ఎంత సమయం పడుతుంది? బిందు పెట్టడానికి ఎంత సమయం పడుతుంది? ఒక క్షణం కూడా పట్టదు, అంతే కదా. మరి అటువంటి తీవ్రగతి ఉందా? ఇందులో చేతులెత్తుతారా? ఇందులో సగమే చేతులెత్తారు. సమయం యొక్క వేగం తీవ్రంగా ఉంది. స్వపరివర్తన యొక్క శక్తి కూడా అంత తీవ్రంగా ఉండాలి. మరియు పరివర్తన అని అన్నప్పుడు ముందుగా పరివర్తన అన్న పదానికి ముందు స్వ అన్న పదాన్ని సదా గుర్తుపెట్టుకోండి. పరివర్తన కాదు, స్వపరివర్తన. బాప్దాదా గుర్తుంది, సంస్కార పరివర్తన ద్వారా సంసార ప్రపంచ పరివర్తన చేస్తాము అని పిల్లలు బాబాకు ఒక సంవత్సరం కొరకు ప్రతిజ్ఞ చేశారు, గుర్తుందా? సంస్కార పరివర్తన ద్వారా ప్రపంచ పరివర్తన అన్న సంవత్సరాన్ని జరుపుకున్నారు.
ప్రపంచగతి అయితే అతిలోకి వెళ్తూ ఉంది. మరి సంస్కార పరివర్తన దాని గతి అంత వేగంగా ఉందా? ఆ మాటకొస్తే విదేశాల విశేషత ఏమిటంటే, మామూలుగా విదేశాలు ఫాస్ట్గా నడుస్తాయి, ఫాస్ట్గా చేస్తాయి. కనుక బాబా అడుగుతున్నారు, సంస్కార పరివర్తనలో ఫాస్ట్గా ఉన్నారా? బాప్దాదా స్వపరివర్తన యొక్క వేగాన్ని ఇప్పుడు తీవ్రంగా ఉన్నట్లు చూడాలని కోరుకుంటున్నారు. బాప్దాదా ఏం కోరుకుంటారు అని అందరూ అడుగుతారు కదా. పరస్పరం ఆత్మిక సంభాషణ చేసుకుంటుంటారు కదా. అప్పుడు బాప్దాదా ఏం కోరుకుంటారు అని ఒకరినొకరు అడుగుతూ ఉంటారు. కనుక బాప్దాదా దీనిని కోరుకుంటున్నారు, క్షణంలో బిందు పడాలి. కాగితంపై బిందు పడుతుంది కదా, దానికంటే కూడా వేగంగా పరివర్తనలో ఏదైతే అయథార్థమో దానికి బిందు పడాలి. బిందు పెట్టడం వస్తుందా? వస్తుంది కదా. కాని అప్పుడప్పుడు అది ప్రశ్నార్థకమైపోతుంది. పెట్టేది బిందువే, కాని అది ప్రశ్నార్థకమైపోతుంది. ఇదెందుకు, ఇదేమిటి, ఈ ఎందుకు మరియు ఏమిటి, ఇవి బిందువును ప్రశ్నార్థకంలోకి మార్చేస్తాయి. బాప్దాదా ఇంతకు ముందు కూడా చెప్పారు, why why, ఎందుకు ఎందుకు అని అనకండి. ఏం చేయాలి? ఫ్లై. అయితే వాహవాహనండి, లేదా ఎగరండి. ఎందుకు ఎందుకు అని అనకండి. ఎందుకు ఎందుకు అని అనడం త్వరగా వస్తుంది కదా, అదొచ్చేస్తుంది కదా. ఎందుకు అనేది వచ్చినప్పుడు దానిని వాహవాహగా చేయండి. ఎవరైనా ఏదైనా చేస్తే, ఏదైనా అంటే వాహ డ్రామా వాహ, ఇలా ఎందుకు చేస్తారు, ఇలా ఎందుకు అంటారు అని అనద్దు. వీరు చేస్తే నేను చేస్తాను అని కూడా అనద్దు. ఈ రోజుల్లో బాప్దాదా ఒకటి చూశారు, వినిపించమంటారా? పరివర్తన చేసుకోవాలి కదా. ఈ రోజులోని రిజల్ట్లో విదేశాల్లోనైనా లేక ఇండియాలోనైనా రెండు వైపులా ఒక విషయం యొక్క అల ఉంది. అదేమిటి? ఇది అవ్వాలి, ఇది లభించాలి, వీరు ఇది చెయ్యాలి, నేనేదైతే ఆలోచిస్తానో ఏదైతే అంటానో అది జరగాలి. ఈ కావాలి కావాలి అనేది సంకల్ప మాత్రంగా ఉన్నా కూడా ఆ వేస్ట్ థాట్స్, వ్యర్థ ఆలోచనలు బెస్ట్గా అవ్వనివ్వవు.
బాప్దాదా అందరిది వేస్ట్ యొక్క చార్ట్ను కొద్ది సమయం కొరకు నోట్ చేశారు, చెక్ చేశారు. బాప్దాదా వద్దనైతే శక్తిశాలి మెషినరీ ఉంది కదా. మీ దగ్గర ఉన్నలాంటి కంప్యూటర్ కాదు. మీ కంప్యూటర్ అయితే నిందిస్తుంది కూడా. కానీ బాప్దాదా వద్ద ఉన్న చెకింగ్ మెషినరీ చాలా వేగవంతమైనది. బాప్దాదా చూశారు, మెజారిటీ వారికి వ్యర్థ సంకల్పాలు మొత్తం రోజంతట్లో మధ్య మధ్యలో నడుస్తూనే ఉంటాయి. ఏమవుతుందంటే ఈ వేస్ట్ సంకల్పాల బరువు ఎక్కువైపోతుంది మరియు బెస్ట్ సంకల్పాల బరువు తక్కువైపోతుంది. కనుక మధ్య మధ్యలో ఈ వ్యర్థ సంకల్పాలు ఏవైతే నడుస్తాయో అవి బుద్ధిని భారంగా చేసేస్తాయి, పురుషార్థాన్ని భారంగా చేసేస్తాయి. బరువుగా ఉంటాయి కదా, అందుకే అవి తమ వైపుకు లాగుతూ ఉంటాయి. అందుకే స్వ ఉన్నతికి లిఫ్ట్ అయిన శుభ సంకల్పాలు ఏవైతే ఉన్నాయో అవి మెట్లు కూడా కాదు, అవి లిఫ్ట్. ఆ శుభ సంకల్పాలు తక్కువగా ఉన్న కారణంగా శ్రమ అనే మెట్లు ఎక్కాల్సి వస్తుంది. కేవలం రెండు పదాలను గుర్తుపెట్టుకోండి, అంతే. వేస్టును అనగా వ్యర్థాన్ని సమాప్తం చేసేందుకు అమృత వేళ నుండి రాత్రి వరకు రెండు పదాలను సంకల్పాలలో, మాటలలో మరియు కర్మలలో కార్యంలో పెట్టండి, ప్రాక్టికల్లోకి తీసుకురండి. ఆ రెండు పదాలు ఏమిటంటే స్వమానము మరియు సమ్మాన్, గౌరవము. స్వమానంలో ఉండాలి మరియు గౌరవాన్ని ఇవ్వాలి. ఎవరు ఎలా ఉన్నా కానీ మనం గౌరవాన్ని ఇవ్వాలి. గౌరవాన్ని ఇవ్వాలి, స్వమానంలో స్థితులవ్వాలి. ఈ రెండింటి బ్యాలెన్స్ ఉండాలి. ఒక్కోసారి స్వమానంలో ఎక్కువగా ఉంటారు, ఒక్కోసారి గౌరవాన్ని ఇవ్వటంలో తక్కువగా ఉంటారు. ఇతరులు గౌరవాన్ని ఇస్తే అప్పుడు నేను ఇస్తాను అన్నట్లుండకూడదు. నేను దాతగా అవ్వాలి. శివశక్తి పాండవసేన దాతా పిల్లలు దాతలు. వారిస్తే నేనిస్తాను అన్నది బిజినెస్ అయిపోతుంది. అది దాతగా అయినట్లు కాదు. మరి మీరు బిజినెస్ మ్యానా లేక దాతనా? దాత ఎప్పుడూ తీసుకునేవారిగా ఉండరు. మీ వృత్తిలో మరియు దృష్టిలో ఇదే లక్ష్యం పెట్టుకోండి. నేను సదా ఇది చెయ్యాలి, ఇతరులు చెయ్యాలి అని కాదు. నేను సదా ప్రతి ఒక్కరి పట్ల అనగా సర్వుల పట్ల, వారు అజ్ఞానులైనా లేక జ్ఞానులైనా కాని అజ్ఞానుల పట్ల ఎంతైనా శుభభావన పెట్టుకుంటారు. కాని జ్ఞాన స్వరూపాత్మల పట్ల పరస్పరం ప్రతి సమయము శుభభావన శుభకామన ఉండాలి.
వృత్తి ఆ విధంగా తయారైపోవాలి, దృష్టి ఆ విధంగా తయారైపోవాలి, అంతే. దృష్టిలో స్థూల బిందువు ఉంటుంది. ఆ బిందువు ఎప్పుడైనా మాయమైపోతుందా? కళ్ల నుండి ఒకవేళ బిందువు మాయమైపోతే ఎలా అయిపోతారు? చూడగలుగుతారా? కనుక ఎలా అయితే కళ్లల్లో బిందువు ఉంటుందో అలా ఆత్మ మరియు బాబా బిందువు నయనాలలో ఇమిడి ఉండాలి. చూసే బిందువు ఎప్పుడూ ఎలా అయితే మాయమవ్వదో అలా ఆత్మ మరియు బాబా స్మృతి అనే బిందువు వృత్తి నుండి దృష్టి నుండి మాయమవ్వకూడదు. ఫాలో ఫాదర్ చేయాలి కదా. కనుక ఏ విధంగా బాబా దృష్టిలో మరియు వృత్తిలో ప్రతి బిడ్డ కొరకు స్వమానము మరియు గౌరవము ఉందో అలాగే మీ దృష్టి వృత్తిలో స్వమానము గౌరవము ఉండాలి. గౌరవాన్ని ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే వీరు మారాలి, వీరిది చేయకూడదు, వీరిలా ఉండాలి అని మనసులో ఏదైతే ఉంటుందో అది శిక్షణ ద్వారా అవ్వదు. కానీ గౌరవాన్ని ఇచ్చినట్లయితే ఇది అవ్వాలి, వీరు మారాలి, వారిలా చేయాలి అని మనసులో ఉన్న సంకల్పాలను వాళ్ళు చేయడం మొదలు పెడతారు. వృత్తి ద్వారా మారతారు, చెప్పినందువల్ల మారరు. మరేం చేస్తారు? స్వమానము మరియు గౌరవము ఈ రెండూ గుర్తుంటాయి కదా. లేక కేవలం స్వమానమే గుర్తుంటుందా? గౌరవాన్ని ఇవ్వటం అనగా గౌరవాన్ని తీసుకోవటం. ఎవరికైనా గౌరవాన్ని ఇవ్వటం అనగా గౌరవనీయులుగా అవ్వటమని భావించండి. ఆత్మిక ప్రేమకు గుర్తేమిటంటే ఇతరుల లోపాలను తమ శుభభావన శుభకామనలతో పరివర్తన చేయటము. బాప్దాదా ఇప్పుడు చివరి సందేశంలో కూడా పంపించారు. అదేంటంటే వర్తమాన సమయంలో మీ స్వరూపాన్ని దయాస్వరూపంగా తయారు చేసుకోండి, దయార్థ హృదయంగా తయారు చేసుకోండి. చివరి జన్మలో కూడా మీ జడ చిత్రాలు దయాస్వరూపంగా అయి భక్తులపై దయ చూపిస్తున్నాయి. చిత్రాలే ఇంత దయాస్వరూపంగా ఉంటే ఇక చైతన్యంలో ఎలా ఉంటారు? చైతన్యంలో అయితే దయలో గని వంటివారు. దయలో గనిగా అవ్వండి. ఎవరొచ్చినా సరే దయ చూపించండి. ఇదే ప్రేమకు గుర్తు. చెయ్యాలి కదా, లేక కేవలం వినాలా? చెయ్యాల్సిందే, అవ్వాల్సిందే. మరి బాప్దాదా ఏం కోరుకుంటున్నారు అన్నదానికి సమాధానం ఇస్తున్నాము. ఇలా ప్రశ్నిస్తారు కదా, అందుకే బాప్దాదా సమాధానం ఇస్తున్నారు.
వర్తమాన సమయంలో భారత్లోనైనా లేక విదేశాల్లోనైనా సేవలో వృద్ధి బాగా జరుగుతూ ఉంది. కానీ బాప్దాదా ఏం కోరుకుంటున్నారంటే ఏదైనా విశేష కార్యాన్ని చేసి చూపించే నిమిత్తాత్మను తయారు చేయండి. ఇప్పటి వరకు ఏదైతే చేయాలనుకుంటున్నారో దానిని చేసి చూపించే అటువంటి సహయోగి తయారవ్వాలి. ప్రోగ్రాంలైతే చాలానే చేశారు. ఎక్కడెక్కడైతే ప్రోగ్రాంలు చేశారో ఆ ప్రోగ్రాంలకు సంబంధించి అన్ని వైపుల వారికి బాప్దాదా అభినందనలు ఇస్తున్నారు. ఇప్పుడు మరేదైనా నవీనతను చూపించండి. మీ తరఫు నుండి మీ సమానంగా బాబాను ప్రత్యక్షం చేయాలి. ఇది పరమాత్మ చదువు అని వారి నోటి నుండి వెలువడాలి. బాబా బాబా అన్న మాట హృదయం నుండి వెలువడాలి. సహయోగులుగా అవుతున్నారు. కానీ ఇప్పుడు ఒక విషయం ఏదైతే మిగిలిపోయిందో, వీరొక్కరే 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 అన్న ఈ ధ్వని వ్యాపించాలి. బ్రహ్మకుమారీలు మంచి పని చేస్తున్నారు, వీరు చేయగలరు అని ఇంతవరకైతే చేరుకున్నారు. కానీ వీరొక్కరే మరియు ఇది పరమాత్మ జ్ఞానము అన్నది వ్యాపించాలి. బాబాను ప్రత్యక్షం చేసేవారు నిర్భయంగా నిస్సంకోచంగా చెప్పాలి. పరమాత్మ కార్యాన్ని చేయిస్తున్నారు, ఇది పరమాత్మ కార్యము అని మీరంటారు. కాని వారేం చెప్పాలంటే, ఏ పరమాత్మ తండ్రినైతే అందరూ పిలుస్తున్నారో ఇది ఆ జ్ఞానము అని వారిలా చెప్పాలి. ఇప్పుడు ఈ అనుభవం చేయించండి. మీ మనసులో ఎప్పుడు ఏముంటుంది? బాబా బాబా బాబా. అటువంటి గ్రూప్ ఏదైనా వెలువడాలి. ఇది మంచిది, వీరు చేయగలరు అని ఇంతవరకు బాగానే ఉంది, ఈ పరివర్తన వచ్చింది. కాని చివరి పరివర్తన ఏమిటంటే ఒక్కరే ఒక్కరే ఒక్కరే. అదెప్పుడు జరుగుతుందంటే బ్రాహ్మణ పరివారం వారు ఏకరస స్థితి కలవారిగా అయినప్పుడు. ఇప్పుడు స్థితి మారుతూ ఉంటుంది. ఏకరస స్థితి ఆ ఒక్కరినే ప్రత్యక్షం చేస్తుంది. సరేనా? మరి డబల్ విదేశీయులు ఉదాహరణగా అవ్వండి. గౌరవం ఇవ్వటంలో, స్వమానంలో ఉండటంలో ఉదాహరణగా అవ్వండి. నంబర్ తీసుకోండి. నలువైపులా మోహజీత పరివారం యొక్క ఉదాహరణ చెప్తారు కదా. అందులో గుమాస్తా అయినా నౌకర్లైనా అందరూ మోహజీతులే.
అలాగే ఎక్కడికి వెళ్ళినా, అమెరికాకు వెళ్ళినా, ఆస్ట్రేలియాకు వెళ్ళినా ప్రతి దేశంలోనూ ఏకరసంగా ఉండటం, ఏకమతంతో ఉండటం, స్వమానంలో ఉండటం, గౌరవాన్ని ఇవ్వటం, ఇందులో నంబర్ తీసుకోండి. తీసుకోగలరు కదా? అచ్చా. నలువైపులా ఉన్న బాబా నయనాలలో ఇమిడి ఉన్న కంటిపాపలైన పిల్లలకు, సదా ఏకరస స్థితిలో స్థితులై ఉండే పిల్లలకు, సదా భాగ్య సితార మెరుస్తూ ఉండే భాగ్యవంతులైన పిల్లలకు, సదా స్వమానాన్ని మరియు గౌరవాన్ని తోడుతోడుగా ఉంచుకునే పిల్లలకు, సదా పురుషార్థంలో తీవ్రవేగాన్ని చూపించే పిల్లలకు బాప్దాదాల ప్రియ స్మృతులు, దీవెనలు మరియు నమస్తే. వరదానము: సత్యమైన సహచరుని యొక్క తోడును తీసుకునే సర్వులకు అతీతులు ప్రియులు అయిన నిర్మోహి భవ. రోజు అమృతవేళ సర్వ సంబంధాల సుఖాన్ని బాప్దాదా నుండి తీసుకుని ఇతరులకు దానం చేయండి. సర్వసుఖాలకు అధికారిగా అయి ఇతరులను కూడా అలా తయారు చేయండి. ఏ పనున్నా అందులో సాకార సహచరులు గుర్తుకు రాకూడదు. మొదట తండ్రి గుర్తుకు రావాలి. ఎందుకంటే సత్యమైన మిత్రుడు బాబా. సత్యమైన సహచరుడి యొక్క తోడును తీసుకున్నట్లయితే సహజంగానే సర్వుల నుండి అతీతులుగా మరియు ప్రియులుగా అవుతారు. ఎవరైతే సర్వ సంబంధాలతో ప్రతి కార్యంలోనూ ఒక్క బాబానే స్మృతి చేస్తారో వారు సహజంగానే నిర్మోహులుగా అవుతారు. వారికి ఎవరి పట్ల మోహం అనగా పరాధీనత ఉండదు. అందుకే మాయ చేతిలో ఓడిపోలేరు కూడా. స్లోగన్: మాయను చూసేందుకు మరియు తెలుసుకునేందుకు త్రికాలదర్శులుగా మరియు త్రినేత్రులుగా అవ్వండి. అప్పుడు విజయులుగా అవుతారు. అవ్యక్త సూచనలు: సత్యత మరియు సభ్యత రూపీ కల్చర్ను, సంస్కృతిని అలవర్చుకోండి. సత్యతకు గుర్తు సభ్యత. ఒకవేళ మీరు సత్యమైన వారైనట్లయితే, సత్యతా శక్తి మీలో ఉన్నట్లయితే సభ్యతనెప్పుడూ వదలకండి. సత్యతను నిరూపించండి, కానీ సభ్యతాపూర్వకంగా. ఒకవేళ సభ్యతను వదిలి అసభ్యతలోకి వచ్చి సత్యతను నిరూపించాలనుకుంటే ఆ సత్యం నిరూపించబడదు. అసభ్యతకు గుర్తు మొండితనము మరియు సభ్యతకు గుర్తు నిర్మాణత. సత్యతను నిరూపించేవారు సదా స్వయం నిర్మాణులుగా అయి సభ్యతాపూర్వకంగా వ్యవహరిస్తారు.
ఓం శాంతి.